హాయ్ అండి, ఈరోజు అయితే స్పెషల్గా చికెన్ కర్రీ అలాగే చికెన్ ఫ్రై చేసినానండి. ఒకసారి చూద్దాం రండి. ఇదైతే కొంచెం గ్రేవీగా చేసినానండి, రోస్ట్గా చేయలేదు. ఇది చపాతీ లేకైనా అట్లనే అన్నం లేకైనా చాలా బాగుంటుంది, అందుకనే చేసినాను. మా ఇంట్లో చికెన్ కర్రీ అయితే అందరు చాలా బాగా తింటారండి. అలాగే చపాతీ, అలాగే చికెన్ ఫ్రై. ఇది పెరుగు, అలాగే ఉప్పు, కారం, కొద్దిగా నిమ్మకాయ వేసి ఒక గంట సేపు పక్కకు పెట్టినానండి. ఆ తర్వాతనే ఫ్రై చేసినాను. చాలా బాగా రోస్ట్గా చేసినా అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే చిక్కుడుకాయ ఇత్తనాల కర్రీ, ఇది మా పెద్ద పాపకి చాలా ఇష్టము, అందుకని ఈరోజు చిక్కుడుకాయలు తెచ్చినాడు వాళ్ళ నాన్న ఇత్తనాలు, అందుకని ఇది కూడా కర్రీ చేసి పెట్టినామండి. అలాగే అన్నం వేడి వేడిది. ఇది రొట్టె అండి. చపాతి తక్కువ తింటాడు కదా, అందుకని నేను రొట్టె చేసినాను. ప్లేట్గా ప్లేట్ కొద్ది పైకి పెట్టు. గ్రేవీ కర్రీ కూడా కొంచెం వేస్తాలే. ఇది గ్రేవీ.
చికెన్ కర్రీ మాత్రం చాలా బాగుంది ఈరోజు.
మా చిన్న పాప ముందే తినిందండి. అమ్మ చికెన్ అన్న తింటా అంటే ఫస్టే కల్పించిన నేను, ఆమె చికెన్ అన్న తినిందండి ఈరోజు.
తిన్నానా నేను? ఫస్ట్ తిన్నా చికెన్ రైస్.
చికెన్లో అయితే కారం ఎక్కువ వేసినానండి. చికెన్ అయినా మటన్ అయినా కారం ఎక్కువ వేస్తాను నేను.
మా అమ్మ చాలా బాగా చేస్తుంది చికెన్ కర్రీ.
మా చిన్న పాపకు చాలా ఇష్టం నేను చికెన్ చేస్తే. మా పెద్ద పాప కూడా చాలా ఇష్టము.
బాగుంది కదా నాన్న? చాలా డేస్ అయింది కదమ్మా చికెన్ తినక.
నెల.
చికెన్ అయితే చాలా బాగుందండి. కానీ అన్నీ ఇప్పుడే చేసినాను. వేడి వేడిగా ఉంటే చాలా బాగుంటాయి కదా. మనకు వేడిగా లేకపోతే తినిపిదిగా చికెన్ కానీ మటన్ కానీ. రేపైతే మటన్ చేస్తానండి, ఈరోజు చికెన్ ఒకటే.
చెప్పే. సరే. హలో శ్రావణి, ఒక్క నిమిషం ఉండు. హలో, ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు మెట్రోలో? ఏమైంది? సరేలే, తిన్నావా? సరే, తిన్నాక చేస్తావా? సరే, బాయ్.
వర్షం పడుతుంది.
సన్నగా పడుతుంది.
చికెన్ కర్రీ అయితే కడుపు ఫుల్ అయిపోయినా కానీ అంత బాగుందో అస్సలు. కడుపు ఇద్దరం కడుపు నిండా తిన్నామండి. ఇదే ఎక్కువ బాగా తిన్నాను నేను. ఫ్రై అయితే తినలేదు, వేసుకోలేదు. నాకు గ్రేవీ కర్రీ అంటే చాలా ఇష్టము. అన్నం లేకైనా, చపాతీ లేకైనా, రొట్టె లేకైనా కానీ. మాకెళ్ళి బాగా వాన వస్తుందండి. ఈ వానలోన వేడి వేడి అన్నము, వేడి వేడి చికెన్ తింటుంటే ఎంత బాగా అనిపిస్తుందో. కారం కూడా బాగా వేసినాను. ఇట్లా వర్షాలు వచ్చినప్పుడు ఇంత చికెన్ కర్రీ వేడి వేడి చేసుకుంటే నాకు చాలా ఇష్టము. ఎక్కువ కూడా నేను పకోడా కూడా చేస్తుంటాను. ఇప్పుడైతే చూపిస్తానండి వీడియోలు. ఇన్ని రోజులైతే కార్తీకాలు కదా, నేను చూపించలేదు నాన్ వెజ్ని. ఇప్పటి నుంచి పకోడా, అలాగే మటను, గోంగూర మటను, బోటి కర్రీ ఇవన్నీ బాగా చూపిస్తానండి వీడియోలు. కడుపు అయితే చాలా ఫుల్ అయిపోయిందండి. మా పెద్ద పాపకు చిక్కుడుకాయ విత్తనాలు అని వాళ్ళ నాన్న చిక్కుడుకాయలు విత్తనాలు కూడా పంపించినాడు. ఆమె చిక్కుడుకాయ విత్తనాలు చేసుకునింది, కానీ చికెన్ కూడా తింటుంది. వాళ్ళిద్దరు ఇంకా మా అల్లుడు డ్యూటీకి ఇంకా రాలేదండి, అందుకని ఇంకా వాళ్ళ తర్వాత భోంచేస్తారు. ఇప్పటికైతే కడుపు ఫుల్ అయిపోయిందండి. ఇద్దరం బాగా తిన్నాము. మా ఆయన అయితే చాలా బాగా చేసినావు చికెన్ అన్నాడు ఈరోజు. మసాలా అయితే నేను తక్కువనే వేస్తానండి, ఎక్కువ అయితే వేయను. నేను చేసిన వంటలు అంటే కూడా మా ఆయన చాలా ఇష్టంగా తింటుంటాడు. వంటలన్నీ చాలా బాగున్నాయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.